క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని ఆలకించి దైవదీవెన సంపాదించుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాలు ఇరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనం. వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీద, మోయాబీయుల మీద, శేయీరు మన్య నివాసుల మీద మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులైరి. మన కష్టాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం కంటే పాటలు పాడి స్తుతించడం ఎంత మంచిది. సంగీత వాయిద్యాలుగా ఉపయోగించవలసిన ఎన్నో విషయాలను మనం కాళ్ళకి బంధాలు వేసే గొలుసులుగా చేసుకుంటున్నాం. వాటి ద్వారా స్తుతి పాటలు పాడడం ఎలాగో నేర్చుకోం. కొందరైతే తమకి ఆటంకాలు అడ్డుబండలు పదే పదే వస్తున్నాయి ఎందుకని తీవ్రంగా ఆలోచించి జీవిత రంగాన్ని పరీక్షించి చూసి దేవుని చర్యల్ని వీక్షించి బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. తమలో తాము రంగుల రత్నంలాగా తిరుగుతూ లోలోపల తలపోసుకుంటూ ఉండే బదులు రోజురోజుకి తనకు సంభవించే అనుభవాలని ప్రార్థనా జెండాలుగా పైకెత్తి దేవుణ్ణి ఘనపరిస్తే అది ఎంత మేలుకరం. మన శ్రమలను ఆలోచించడం ద్వారా వాటిని మర్చిపోలేం, కానీ హల్లెలూయా కీర్తనలు పాడడం ద్వారా రూపుమాపవచ్చు. ఉదయాన్నే పాటలు పాడాలి. పక్షులు మీతో శృతి కలుపుతాయి. పక్షులు ఉన్నంత హాయిగా ఏ దిగులు లేకుండా నాకు తెలిసినంత వరకు మరి ఏ జీవి ఉండదేమో. సాయం సమయాల్లో పాడండి. పిచ్చుకలు నిద్రపోయే ముందు చేసే ఆఖరి పని అదే. వాటికి ఆ రోజు పని ముగిసింది, గూటికి చేరుకున్నాయి. తినవలసిన ఆ చిన్న ఆహారపు కణికను తిన్నాయి. ఇక చిటారు కొమ్మపై చతికిలబడి గొంతెత్తి దేవుణ్ణి కీర్తిస్తాయవి. మనం కూడా ఉదయం సాయంత్రం స్తుతి పాటలు పాడగలిగితే అది ఎంత క్షేమకరం. మన పాట మరొకరిలో పాటను వెలిగించి అంతా గొంతులు కలిసి దేవుని స్తుతించాలి. జీవన రాగాన్ని శృతి తప్పనివ్వకూడదు. తగ్గుముఖం పడితే పట్టవచ్చు, అదే అందుకుంటుంది. నీ కలవడిన రాగమై ప్రవహిస్తుంది. భ్రాంతులెన్నో చెలరేగి ఆకాశాన్ని కప్పి సూర్యకాంతిని అడ్డగించవచ్చు. నీ పాట కుంటు పడకుంటే నీ నీడలు తొలగి సూర్యుడు వస్తాడు. జీవన రాగాల్ని శృతి తప్పనీయకు. గొంతు తడబడితే తడబడవచ్చు, స్వరానికి గ్రహణం పట్టి అదుపు తప్పవచ్చు. ఆత్మలో నీ పాట సాగిపోని. జీవన రాగాన్ని శృతి తప్పనివ్వకు. ఇక్కడుండగా ఆత్మలో మోగని, అక్కడికి చేరినప్పుడు వెంటాడుతుందది, మరో ప్రపంచంలో నీతో ఉంటుంది. కావున ప్రియ సహోదరుడా సహోదరి, మనం పాడడానికి స్తుతించడానికి మొదలు పెడితే మన శత్రువులపైన మన యుద్ధం చేయకుండానే మనం గెలుస్తాం.
ఒక్క ఆయుధాన్ని కూడా మనం చేత పట్టకుండా అద్భుతమైన విజయం, లక్షల మంది సైన్యం ఇవ్వలేని విజయాన్ని కేవలము ప్రభువుని పూర్ణ మనసుతో స్తుతించి ఆరాధించడం వల్ల మనం పొందుకుంటాం. అలాంటి విజయాలని ఇవ్వగలిగినటువంటి విజయ రహస్యం ప్రతి పరిస్థితిలో, ప్రతి సమస్యలో, ప్రతి శోధనలలో హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతించి ఆరాధించడమే. అట్టి అనుభవంలో కొనసాగి ఘన విజయాలు సంపాదించుకునే ఆ భాగ్యాన్ని దేవాది దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.